వర్షం పడుతున్నా పిల్లలు మమ్మల్ని వర్షంలో మార్చ్ పాస్ట్ చేస్తూ మమ్మల్ని రిసీవ్డ్ చేయడం, మరి పరేడ్ చేయడం, మా చిన్ననాటి గుర్తులు కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే మా అదృష్టం గౌరవ ఎమ్మెల్సీ గారు నేను కూడా ఇద్దరం ఒకటే స్కూల్లో చదువుకున్నాం. మా స్కూల్లో కూడా ఇంత గ్రాండ్గా ఇప్పుడు ఆ స్కూల్లో ఇంత గ్రాండ్గా జరగడం లేదు. ఇప్పుడు ఆ గుర్తులు మాకు గుర్తుకొస్తున్నాయి. నిజంగా మేము చాలా అదృష్టవంతులం మిమ్మల్ని చూడడం. ఎందుకంటే మా తీపి గుర్తులు మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. మా స్కూల్లో మేము అనుభవించింది ఇప్పుడు మీ దగ్గర మేము చూస్తున్నామని ఈ యొక్క సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మరి గతంలో నేను కూడా ఈ స్కూల్ విషయం నేను జహీరాబాద్లో విన్నాను కానీ చూడలేదు. దిగ్వాల్ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తున్నాయని అందరూ కూడా ప్రశంసించడం జరిగింది. కానీ మీ యొక్క అదృష్టం, ఎందుకంటే ఇక్కడ మంచి వాతావరణం, గౌరవనీయులు మంత్రి గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ.